మనం గత రెండు రోజులుగా నిన్న మొన్న కూడా సోషల్ మీడియా కానివ్వండి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛానల్స్ కానివ్వండి సంబంధించిన కూడా రేపటి రోజు వెన్నుపోటు దినమంట అంటే గత కరెక్ట్గా సంవత్సరం క్రితం ఎన్నికలు అయి వెన్నుపోటు దినం అని జగన్మోహన్ రెడ్డి అండ్ కోర్టు బ్యాచ్ ప్రకటించారు అది ఎందుకనే ఒక సలహా అడుతున్నా లేకపోతే మీ సలహా ఇస్తున్నా తీసుకోండి యాభై ఎనిమిది శాతం ఓట్లు వేసినందుకు ప్రజలు మిమ్మల్ని వినుపోటు పొడిచారా ఎవరు విండుపోటు ప్రజలు వినుపోటు విన్ను మీరు అధికారంలో ఉన్నప్పుడు చెల్లికి వెండుపోటు పొడిచారు అమ్మకి వెన్నుపోటు పొడిచారు ఆఖరికి నీ పార్ట్నర్ తాత విజయసాయిరెడ్డి కూడా బయటకు చెప్పాడు విండుపోటు పొడిచారని ఇంకా ఎంతమంది వెండిపోటు పొడిచారో తెలుసు వెన్నుపోటు పొడిచే రాజకీయం నేర్చుకుంది జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ మిమ్మల్ని వెన్నుబోటు పూడ్చామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు బొమ్మలు వేసి పోస్టర్లేసి మీరు ఏదో కార్యక్రమం చేస్తున్నారంట నేను కూడా అడుగుతున్నా వెన్నుబోటు దినం కన్నా ముందు గుండెపోటు దినం గుర్తు చేయాలి అందరికీ వెన్నుపోటు అంటే ఏమి రేపటి రోజంట జూన్ నాలుగు బాబాయ్ చనిపోయిన మార్చి పదహైదో తారీఖు ఇంతవరకు కూడా అది ఏమేమి జనాలు తెలియట్లే అది మడరా ఇంకేమేం చేశారా అంటే లేదు గుండెపోటున్నారు కాబట్టి మేము డబల్యూహెచ్ఓకి ఒక లెటర్ పెట్టాం మెయిల్ చేసాం ఆ లెటర్ మేము అందరు కూడా చూపిస్తున్నాం ఇప్పుడు ఇది సీరియస్గా చెప్తున్నా జోక్ అయితే కాదు డబ్ల్యుహెచ్ఓకి ఒక మెయిల్ చేశాం ఒక లెటర్ కూడా పెట్టాం ఏమనంటే మనం ప్రపంచపు ఎయిడ్స్ డే చూసాం క్యాన్సర్ డే చూసాం బ్లడ్ డొనేషన్ డే చూసాం హార్ట్ డే కూడా చూసాం అటాక్ డే చూడాలా అంటే గుండెపోటు దినం చూడాల అది ఒకసారి పెడితే బాగుంటుంది కదా అని మాతో పాటు ఆరు కోట్ల మంది ఆంధ్రులు కోరుకుంటున్నాం సార్ మాకు గుండెపోటు దినం ఒకటి ఇవ్వండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కన్ఫ్యూషన్లో ఉన్నారు మార్చి పదహైదు మాకు గుండెపోటు దినంగా ప్రకటించమని కోరుకుంటున్నాం ఎందుకంటే బాబాయ్ హత్య ఏమైందో ఆరు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు దాన్ని గుండెపోటు క్రియేట్ చేశారు కదా సో గుండెపోటు దినంగా మీరు కూడా సంతకాలు పెట్టండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వచ్చి సంతకాలు పెట్టండి అందరూ మాట్లాడండి గుండపో ప్రకటిస్తాం వెన్నుపోటు తినమండి ఎవరికి వెన్నుపోటు తినం పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజు పీడా వెలగడైందని ఒక కార్యక్రమం రేపు ఏర్పాటు చేశాం రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నాం అందరం ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వెంటనే కాకపోయినా ప్రజలందరూ కూడా ఆల్మోస్ట్ ఆ సిద్ధమైపోయారు ఈసారి సంబరాలు చేసుకోవాలని మా కళ్యాణ్ గారు చెప్పడంతో ఇంకా ఉత్సాహంగా చేసుకుంటున్నారు దయచేసి మా ఒక రిక్వెస్ట్ని డబ్ల్యూహెచ్ఓ గారు ఎవరైతే ద డైరెక్టర్ జనరల్ ఆఫ్ డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళకి మెయిల్ చేసాం లెటర్ ఎన్ని రకాలుగా రకాలుగా పంపుతాం వాళ్ళకి స్విట్జర్లాండ్లో ఉంది వీళ్ళ ద ఆర్గనైజేషన్ మెయిన్గా ఎందుకంటే అడగదాను తప్పేం కాదు మా కోరికను మన్నించి మీరు అన్ని డేలు పెట్టారు గుంటెపోటు ఎప్పుడు పెట్టేసారు పని అయిపోతుంది బాబాయ్ కోసము దాంట్లో లోగో తయారు చేసి లోగో రెడీ చేపిస్తాం నెక్స్ట్ ప్రెస్ బిట్లు ఇస్తా గుండెపోటి తిని రెడీ చేసి లోగోలో బాబాయ్ ఫోటో పెట్టి మంచిగా ప్రజలకు చూపిస్తాం ఎలాంటి రాక్షసులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ అందరు ఒక తాజాగా ఒక వీడియో వచ్చింది దాకా వీడియోడో ఒక చేత్తో వైఎస్ఆర్ జెండా ఒక చేత గొడ్డలి అంటే గొడ్డలు వదిలేదు ఈ బ్యాచ్ ఒక చేతితో చైసండా ఒక చేతితో కొట్టాలి ఎవరు నేస్తామని హావే చేసినారు నెక్స్ట్ ఎవరు ఇంత సైకోల్ అజీ ఇలా ఈరోజు ఆయన మళ్ళీ సిగ్గు లేకుండా ధనాన్ని పర్యటన చేస్తాడు గంజాయి తాగి మహిళలపై దాడి చేసి పోలీసులపై దాడి చేస్తే ఉన్మాదులు రాక్షసులు డకాయిట్లు తీవ్రవాదులు రేపిట్ రేపిస్టులు సాడిస్టులు అందరికీ సైద్దాంతంగా ఉన్నాడు జగన్ రాక్షసుడని చెప్పాలి వాళ్ళని పరామర్శించిన ఎవరైనా పోతారండి ఎవడి ఆ సలహాలు ఇచ్చేవాడు ఇంకా పదకొండు సీట్లు ఇచ్చాయి ప్రజలు పోలీసులు రోడ్డు మీద కొట్టిన వ్యక్తిని అక్కడ ఉన్న మహిళలు వేధించిన వ్యక్తిని పోలీసుల మీద దాడి చేసిన వ్యక్తిని పరామర్శించిన పోతున్నామంటే ఈ దొంగలు ముట్టాకంత ఎంత పెద్ద బాస ఉంటావు డకాయిట్లకి దొంగలకంతా మళ్ళీ ఏమైనా మాట్లాడితే వాళ్ళ సైకోలకి వాళ్ళ పిల్ల సైకోలకి వాళ్ళ పేటిఎం గారికి బాధ మా నాయకులు తిరుగుతామండి సిగ్గుడాలి సైతాన్ జగన్ పరామర్శించి తినాలి పోతాడే వదిలితే పాకిస్తాన్ కూడా పోతాడేమో ఉగ్రవాదులంతా నా ఫ్యాన్స్ అనేసి పరామర్శించను మొన్న దాడి జరిగిన ఇష్యూ ఆపరేషన్ సింధులో కూడా నా కార్యకర్తలు చనిపోయారేమో పర్మిషన్ ఇంటి మోడీ గారు అండి పోయిస్తాడేమో పోయి పరామర్శించి ముద్దులు పెట్టారు వాళ్ళకి కూడా అలా ఉంటాడే ఇప్పుడు ఇట్లాంటి ఉన్మాదులు రాష్ట్రానికి తనివేసి ఇలాంటి సాడిస్ట్ సైకిల్ తనివేసి చూస్తున్నాం కదా నిన్నటి రోజు వాళ్ళు గొడ్డలు ఒక పక్క జెండా ఒక పక్క పెట్టుకుని తిరుగుతున్నాడంటే ఇలాంటి వాళ్ళు పరిపాలన కాపాడుకున్నందుకు వెన్నుపోటు దినం పెడతారంట సిగ్గుండలా ఒక మాట మాట్లాడడానికి మేము ఒకటే ఎంతో జనసేన పార్టీ తరఫున వెన్నుపోటు దినం పెట్టుకుంటా ఓ తద్దినం పెట్టుకుంటా ఏమైనా పెట్టుకో మాకైతే గుడ్డుపోటు దినం కావాలి మేమందరం కూడా దీనికి లెటర్ పెడుతున్నాం ఒక లోగో కూడా తయారు చేస్తాం ఆ లోగో కూడా రెండు రోజులు రిలీజ్ చేస్తాం బాబాయ్ ఆత్మశాంతి కలగాలంటే కనీసం ఆయన కోసం మనం ఒక రోజు క్రియేట్ చేసుకున్న ప్రపంచ అని చెప్పి కూడా తెలియజేస్తూ సైకోస్ జగన్ బ్యాచ్ కూడా చెప్తున్నాం ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజలన్నీ చూస్తున్నారు మీ కార్యకర్తలు అని చెప్పి రక్కిస్టులు డకాయిట్లు శాడిస్ట్లు రేపిస్టులు వాళ్ళందరూ పరామతి జగన్ ఈరోజు ర్యాలీకి పోయినాయంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో ఏమీ లేదండి జగన్ ఎన్నిసార్లు ఇచ్చాడు పింఛను మూడు వేల రూపాయలు జగన్ ఇచ్చాడు పింఛను రెండు వేలు రెండు సంవత్సరాలు రెండు వందల యాభై మళ్ళీ ఒక సంవత్సరాలు రెండు వందల యాభై మళ్ళీ ఒక సంవత్సరం రెండు వందల యాభై ఎలక్షన్ ముందు మూడు వేలు వచ్చాడు మేము రావడమే నాలుగు వేలు ఇస్తున్నాము నాలుగు వేలు పన్నెండు పన్నెండు వేలు ఎక్స్ట్రా స్టార్టింగ్ మూడు వేలు పదిహేను వేలు ఆల్రెడీ చేరిపోయింది ఎక్స్ట్రా అందరికీ వాళ్ళు లెక్క ప్రకారం మారితే మేము లెక్కలో వీక్ ఏం కాదు మాకు మ్యాథ్స్ బాగొచ్చు వాళ్ళకన్నా బ్రహ్మాండం చెప్తాం లెక్కలో ఇప్పుడు ఎవరో అంటుంది మాకు పదహైదు సంవత్సరాలు రావాలి అమ్మఒడి రాలేదంటుంది ఓకే ఇస్తున్నాం జూలైలో జూన్లో ఇస్తామని చెప్పాం ఆ జూలైలో ఉచిత బస్సు పెడుతున్నాము ఆల్రెడీ అన్న అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాము అలాగే నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తున్నాము పరిశ్రమలు తీసుకొస్తున్నాం అన్నీ చేస్తున్నాం ఒక్కొక్కటిగా రేషన్ షాపులు దందా చూడండి మాఫియా పక్కకు పెట్టాం అట్లా లెక్కేస్తే లెక్కలు మీరు మాట్లాడితే లెక్కలు నేను కూడా చెప్తా మీరు మూడు వేలు ఇచ్చి నాలుగు వేలు ఇచ్చాం పన్నెండు సంవత్సరం ఇప్పుడు పన్నెండు నెలకి పన్నెండు వేలు ప్లస్ మూడు పదహైదు వేలు ఆల్రెడీ చేరిపోయింది అకౌంట్లోకి ఇప్పుడు మేము ఇస్తే మళ్ళీ బోనస్ మీకు ఇప్పుడు మేము ఇస్తే అమ్మ అమౌలు పథకం ఇస్తే మళ్ళీ బోనస్ మీకు ఆ పథకం వందనం కాబట్టి లెక్కలు మేము ప్రజలకి ఎంజాయ్ చేస్తున్నాం వీళ్ళ ఊరికే ప్రజలు విన్నుపోటు పొడిచారని చెప్పుకోలేక సిగ్గు లేక మేము పొడిచామని చెప్పుకొని ఒక దానికి దినం పెట్టుకున్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి